విజయసాయిరెడ్డి గారిపై ఈనాడు అసత్య కథనాలు రాస్తుందా? ఇప్పుడు అదే కీలకమైన అంశం. ఎందుకంటే విజయసాయిరెడ్డి గారు చాలా జెన్యూన్గా ఉంటారు. ఆయన చెప్పాలనుకున్నది ఓపెన్గా చెప్పేశారు, పార్టీలో ఎమడలేనని బయటకు వచ్చేశారు. ఆయన చాలా నిజాయితీగా పార్టీ సభ్యత్వానికే కాదు ఆయన రాజ్యసభను కూడా వదిలేసుకున్నారు. అక్కడ ఆయన నిజాయితీ ఏంటో అర్థమవుతుంది. లేదు అంటే ఇప్పుడు ఆయన రాజ్యసభకు రాజీనామా చేయకపోతే ఎవరు చేసేది ఏమి ఉండదు. ఇప్పుడు ఇంతకుముందు ఆయన రఘురామకృష్ణరాజు గారు పార్టీ నుంచి బయటకు వచ్చేశారు, ఆయన రాజీనామా చేయలేదు, ఆయన ఎంపీగా కొనసాగారు. కావాలంటే మీరు వే వేటు వేసుకోండి అని చెప్పారు. వాళ్ళు వెళ్ళి స్పీకర్ కంప్లైంట్ చేశారు సస్పెండ్ చేయమని, ఏం జరగలేదు. ఆయన ఒక రెబల్ ఎంపీగా కొనసాగారు. విజయసాయిరెడ్డి గారు కనుక Jagan మీద అలాగా ఆయన ఏమన్నా కసి తీర్చుకోవాలన్నా పగ తీర్చుకోవాలన్నా అలా చేయొచ్చు. అలా చేయలేదు అంటే విజయసాయిరెడ్డి గారిలో నిజాయితీ ఏంటో అర్థం అవుతుంది. అలాంటి వ్యక్తి మీద ఇప్పుడు వీళ్ళ అసత్యాలు ప్రచారం చేస్తున్నారా, లేదంటే సిట్టు అధికారులు, ఎందుకంటే ముందు ఆయన చెప్పింది ఏంటి, విజయసాయిరెడ్డి గారు చెప్పింది నేను రెండు సార్లు మాత్రమే కలిశాను, తర్వాత ఆయన ఎవరో నాకు తెలియదు, రాజకేశ్ రెడ్డి ఎవరో తెలియదు, రాజకేశ్ రెడ్డిని జగన్మోహన్ రెడ్డి పరిచయం చేశారు, ఆయనకి నేర్ప అని చెప్పమంటే అవన్నీ చెప్పాను అంతే, అంతకుమించి రాజశేఖర రెడ్డికి నాకు రాజకేశ్ రెడ్డికి నాకు ఎలాంటి సంబంధం లేదు, కాకపోతే ఈ లిక్కర్ వ్యవహారానికి సంబంధించి కర్త కర్మక్రియ మొత్తం ఆయన అనేది ఆయన ఓపెన్గా చెప్పారు, అయిపోయింది. తర్వాత ఆ కేసు అంతా సీరియస్గా నడిచింది. అయితే ఇప్పుడు ఏం చెప్తున్నారు వీళ్ళు, విజయసాయిరెడ్డి ఏ ఏ టైంలో ఎవరెవరితో భేటీ అయ్యారు, ఎక్కడెక్కడ భేటీ అయ్యారు అనేది ఇక్కడ రాసుకొచ్చారు. మొత్తం ఎనిమిది సార్లు, ఆరో తేదీన ఆరు రెండు వేల ఇరవై మూడు, ఇరవై ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై మూడు, ఇలాగా ఎక్కడ జర్నలిస్ట్ కాలనీలో హైదరాబాద్ ఒకసారి, ఫిలిం నగర్లో ఒకసారి, రాజీవ్ గాంధీ నగర్లో ఒకసారట, జూబ్లీ ఇంటర్నేషనల్ సెంటర్ హైదరాబాద్లో ఒకసారి, ఇలాగ పెద్దమ్మ గుడి దగ్గర ఒకసారి, ఇలా మొత్తం పదకొండో తారీఖుని పద్నాలుగో తారీఖుని ఎవరెవరితో కలిశారు, కిరణ్ కుమార్ రెడ్డి, వెంకటేష్ నాయుడు, వరుణ్ పురుషోత్తము, గోవింద బాలాజీ, ముప్పిడి అవినాష్ రెడ్డి, అలాగే శ్రీకాంత్, పైలా దిలీప్, మొత్తం పేర్లు రాసుకొచ్చారు. మొత్తం మొత్తం ఎనిమిది సార్లు కలిశారు విజయసాయి భేటీలు ఇలా అని చెప్పి రాసుకొచ్చారు ఈనాడులో ఇరవై రెండో తేదీ పేపర్లో. అంటే మరి ఇవన్నీ అసత్యాలా? అంటే లిక్కర్ స్కామ్ రూపకల్పనకు సంబంధ లిక్కర్ స్కామ్ అనడానికి లేదు ఇక్కడ, లిక్కర్ పాలసీ రూపకల్పనకు సంబంధించి రెండే సార్లు నేను కలిశానని స్వయంగా ఆయన నోటి నుంచి ఆయనే కదా చెప్పారు. అలాంటప్పుడు మరి తర్వాత వీళ్ళతో ఎనిమిది సార్లు ఎందుకు కలిశారు, ఎలా కలిశారు? ఒకటి, వీళ్ళందరూ వైసీపీకి సంబంధించిన నాయకులు, కలవకూడదని రూల్ కూడా లేదు ఇక్కడ. అయితే కలిసింది లిక్కర్ వ్యవహారానికి సంబంధించే, ముడుపులకు సంబంధించి అనేది ఎలా నిర్ధారణ చేస్తారు అనేది ఇక్కడ కీలకం. లేదు కాల్ రికార్డులు ఉన్నాయి, ఆడియో రికార్డులు ఉన్నాయని ఏదో చెప్తున్నారు. అది కూడా దాదాపుగా రెండు ఏళ్ళ కార్డుల రికార్డ్సే ఉంటాయి కాబట్టి లాస్ట్ టూ ఇయర్స్ ఏ తీసాము అన్నారు. అలా చూసుకుంటే ఇవి అంత ముందు కలిస్తే కనుక అవి ఏమన్నా లేవని చెప్తారేమో. ఏది ఏమైనా ఇప్పుడు ఇది అయితే ఖచ్చితంగా విజయసాయిరెడ్డి గారి నైతికతకి ఒక పరీక్ష. ఇప్పుడు ఇప్పుడు వరకు ఆయన పేరు పెద్దగా ఈ స్కామ్లో ప్రస్తావించలేదు. ఇప్పుడు ఆయన స్కే ఆయన పేరు కూడా ప్రస్తావించింది ఈనాడు పత్రికలో ఆ వివరాలు. అది కూడా ఈనాడు పత్రిక కూడా రాసిందిగా ఒక రకంగా ఇది సిట్టు ఛార్జ్షీటులో ఉన్న వివరాల్ని వీళ్ళు రాశారనమాట ఒక రకంగా. మరి ఇప్పుడు దీనికి విజయసాయిరెడ్డి గారు ఏం క్లారిటీ ఇచ్చుకుంటారనేది కూడా ఇక్కడ కీలకం.